పగల కాలపు మొదటి ఆరాధన పునరుద్ధాన దినము. ఈరోజు మార్చి నెల మొదటి ఆదివారము. దేవుని యొక్క సన్నిధిలో మనం పాల్గొని దేవుని ఆరాధించి పాడి ప్రభునామాన్ని మహిమపరిచి దేవుని మాటలు ధ్యానం చేసుకొని ఈరోజు మరలా మన ప్రియులు గౌరవనీయులు బంకా వెంకటరత్నం గారు మరి ప్రభునందు నిద్రించి ఉన్నారు. వారిని దేవుడు తన యొద్దకు చేర్చుకున్నాడు. ఈరోజు ప్రత్యేకంగా ఆదరణ కూడిక వారింటి వద్ద ఏర్పాటు చేయటం జరిగినది ప్రియులారా. మరి ఆదరణ కూడికలో ఈరోజు మనం నేర్చుకునే అనేకమైన ఆత్మీయ సంగతులు దేవుని వాక్యంలో ఎలాగున తెలియజేస్తా ఉన్నాయి. ఆ సంగతులన్నీ కూడా మీరు జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకోండి. దేవుని వాక్యం ఏం చెప్తుందో, మరణం అంటే ఏంటో, మనిషి జీవితం అంటే ఏంటో, ఈ లోకిచ్చినటువంటి ఒక వాక్యాన్ని మనం చదువుకోబోతున్నాం. ఈ కూడికకు ఉన్నటువంటి ప్రాముఖ్యత నేను కొంత సమయమే చెప్తాను, మీరు శ్రద్ధగా జాగ్రత్తగా వినండి. ఈ కూడిక విలువైనది, శ్రేష్టమైనది. ఎందుకంటే ఒక మనిషి జన్మదినము ఎంత ప్రాముఖ్యమో మరణదినము కూడా అదే ప్రాముఖ్యము. ఈ లోకములో ఒక మనిషి జన్మదినము మానవ జీవితానికి సంతోషం. ఈ లోకములో దేవుని బిడ్డలుగా బ్రతికి ఈ లోకములో మరణించటం దేవునికి సంతోషం. ఎందుకు దేవునికి సంతోషం చెప్పండి? ఎందుకంటే ఈ లోకములో మానవ జీవితంలో మనిషి కన్నుమూసిన తర్వాత అతను మరి యొక్క జన్మలోనికి ప్రవేశిస్తాడు. అది దేవునికి ఇష్టమైన జన్మ, దేవుడు కోరుకున్న జన్మ. ఆ జన్మకు మరణం లేదు, ఆ జన్మకు మరలా ఇక బాధలు లేవు, బలహీనతలు లేవు, రోగాలు లేవు, కష్టాలు లేవు. ఈ భూలోకంలో జన్మించిన ప్రతి మానవుడు ఏదో ఒక రోజున భూగర్భంలోనికి వెళ్ళాలి. తల్లి గర్భంలో నుండి ఒక మనిషి లోకంలోనికి వచ్చినప్పుడు ఆ మనిషిని దేవుడు ప్రేమించాడు. ఆ మనిషి పట్ల దేవుని ప్రణాళికలను దేవుడు నెరవేరుస్తూ వచ్చాడు. ఆ మనిషిని దేవుడు ఒక ప్రణాళిక చొప్పున ఈ లోకంలో పుట్టించాడు గనుక ఆ మనిషి పట్ల తన ప్రణాళికను నెరవేర్చుకోవాలని దేవుడు ఎన్నో ఆశలు కలిగి ఉంటాడు. ప్రియులారా, మనము ఏ ఆశ కలిగి ఉంటామంటే, ఈ లోకంలో జన్మించాము, ఈ లోకంలో పెరిగాము, ఈ లోకంలో పెద్దవాళ్ళం అయ్యాము, ఈ లోకంలో ఆ వయసు పెరిగిన తర్వాత జరగవలసిన క్రియలు కార్యాలు జరగాలి, అవి జరిగాయి, అనుభవించవలసినని అనుభవించాం. మరి ఎవరో ఒకళ్ళు ఈ లోకంలో పుట్టారు, ఈ లోకంలో చాలా జీవితాన్ని మనం జీవించాం, పెద్దతనంలోనికి వచ్చాం. దయచేసి మీరందరూ మమ్మల్ని మాదిరిగా తీసుకోండి, పెద్దల మాట వినండి, పెద్దలను గౌరవించడం నేర్చుకోండి. ఇలాంటివన్నీ కూడా ఇతరులకు నేర్పే పద్ధతుల్లోనికి ప్రవేశిస్తారు. ఏదో ఒక రోజున దేవుడు పిలిచినప్పుడు ఆయన పిలుపునందుకొని ఈ లోకయాత్ర ముగిస్తారు. ఇది మానవ జీవితం. ఈ మానవ జీవితంలో దేవునికి ఇష్టమైన జీవితం ఏంటంటే, ఈ లోకంలో బ్రతికుండగానే ఈ లోక జీవితాన్ని అనుభవిస్తూ సృష్టికర్త అయిన దేవునికి మహిమార్థంగా జీవించటమే దేవుడు కోరుకునే అద్భుతమైన జీవితం. ఈరోజు నేను ప్రతి ఒక్కరికి ఒక మాట చెప్తున్నా ప్రియులారా, వాక్యానుసారంగా గమనించండి. మీరు ఏ ఆస్తి సంపాదించారు, మీరు ఎంతమంది పిల్లల్ని కన్నారు, మీరు ఎంతమంది ఆరోగ్యంగా ఉన్నారు, మీ సంతానం ఎంత, మీ బలగం ఎంత అని దేవుడు అడగటం లేదు, నేను అడగటం లేదు. ఈ లోకంలో పుట్టావు కదా, ఒంటరిగా ఉన్నా, 10 మందితో ఉన్నా, 100 మందితో ఉన్నా, దేవుడు ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాడు. పర్సనల్గా నువ్వు రక్షణ పొందావా లేదా? పర్సనల్గా దేవునికి నీ జీవితంలో మొదటి ప్రాధాన్యతను ఇస్తున్నావా లేదా? పర్సనల్గా నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకుంటున్నావా లేదా? ఈరోజు ఇవి చాలా ఇంపార్టెంట్. ఈరోజు చాలామంది భక్తులుగా ఉంటున్నారు కానీ సాక్ష్యాలు కాపాడుకోవటం లేదు. నానా రకాలైనటువంటి ఇష్టానుసారమైన తలంపులు, నిర్ణయాలతో ఈరోజు మనుషులు బ్రతుకుతున్నారు. ఆ బ్రతుకు దేవునికి ఇష్టమైనది కాదు. ఒక సాక్ష్యం చాలా ప్రాముఖ్యమైంది. ఆ సాక్ష్యం ఈరోజు మనం కలిగి ఉన్నామా లేదా పరిశీలన చేసుకోవాల్సిందిగా దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. వెంకటరత్నం గారు మరి ఈ లోకంలో జన్మించాడు, జీవించాడు. మరి చక్కగా వారి వివాహ దాంపత్య జీవితం ముందుకు కొనసాగింది. ఎన్నో బాధలు, ఎన్నో బలహీనతలు మధ్య కుటుంబ వ్యవస్థను తర్వాత వారి ఏడుపు, వారి బాధలు, వారి కష్టాలు అవన్నీ కూడా చూసుకుంటూనే వచ్చాను. ప్రియులారా, ఎన్ని బాధలు, ఎన్ని బలహీనతలు, ఎన్ని కష్టాలు వచ్చినా వారి కుటుంబాన్ని ముందుకు నడిపించుకుంటూ క్రమముగా ఈ లోకంలో అడుగులు ముందుకు వేయటం జరిగింది. అలాగే మరి తన బిడ్డల ఎడల దేవుని ప్రణాళికలను దేవుడే నెరవేర్చి ముందుకు నడిపించడం కూడా జరిగిందని మరి ప్రభుపేట నేను కోరుతా ఉన్నాను. అలాగే వెంకటరత్నం గారి గురించి నేను పరిచర్య పరంగా చెప్పవలసినటువంటి మంచి మాటలు ఏంటంటే, మరి వారు దైవజనుడిగా నేను మీ మధ్యలోనికి వచ్చిన కాడ నుంచి మరి నన్ను ఎంతగానో ప్రేమించినటువంటి వ్యక్తి. పెద్దలలో వాస్తవంగా నన్ను కానీ పరిచర్యని కానీ ప్రేమించిన వారు ఎవరంటే అందరూ పెద్దోళ్ళే. మొట్టమొదటిగా అందరూ కూడా పెద్దవారేనండి. మరి మన కుటుంబంలో ఉన్నటువంటి అందరూ పెద్దవాళ్ళు నన్ను ఎంతగానో ప్రేమించారు, ప్రోత్సహించారు. ఆయన పరిచర్యలో ముందుకు వెళ్ళే విధంగా ఎంతగానో వారి ప్రేమను ఆప్యాయతలను చూపిస్తూ వచ్చారు. అలాగే మరి వెంకటరత్నం గారు కూడా వీరి కుటుంబాల్లో పెద్దవారు వెంకటరత్నం గారు. మరి పరిచర్య విషయంలో నానా రకాలైనటువంటి సమస్యలు సృష్టించారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడటం, ఎవరికి ఇచ్చినట్టు వాళ్ళు ప్రవర్తించటం ఈ లోకంలో మన పట్ల జరుగుతూ వచ్చాయి. ఎంతోమంది ఎన్నో మాటలు మాట్లాడుతూ వచ్చారు. కానీ వెంకటరత్నం గారు పెద్దవారు ఏనాడు కూడా మరి ఈ లోక సంబంధమైనటువంటి వాళ్ళ మాటలు విని ఎన్నడూ నన్ను ఒక మాట కూడా అనలేదు. సరే, నాకు వ్యతిరేకమైన ఆలోచనలు, పరిచర్యకి వ్యతిరేకమైన ఆలోచనలు, అతని దగ్గరికి వెళ్ళొద్దు, మనం ఇంకొక చర్చికి వెళ్దాం, ఇంకొక వ్యవహారం చేద్దాం, ఇంకొక వ్యవహారం చేద్దాం అనేటువంటి తిక్కల ఆలోచనలు తన జీవితంలో ఎన్నడూ కలిగి ఉండలేదు. మరి నా పట్ల ఒక ప్రత్యేకమైన ప్రేమ కలిగి ఉన్నాడు. మనం ఒక నమ్మకత్వాన్ని కలిగి ఉండకపోతే సాక్ష్యము లేదు, ఒక నమ్మకత్వాన్ని కలిగి ఉండకపోతే సాక్ష్యం లేదు అనేటువంటి భావన పెద్దవారు కాబట్టి ఆ తలంపు ఆయనకు వచ్చింది. కాబట్టి ప్రియులారా, మరి పరిచర్యకు వచ్చింది మొదలుకొని ఇప్పటి వరకు మరి నన్ను ఎంతగానో ప్రేమించి ఒకే సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు వెంకటరత్నం గారు. మరి మొన్నటి హాస్పిటల్కి వెళ్తాడనగా మంచిగానే ఉన్నాడు. సండే ఉదయాన్నే ఆరాధనకు వస్తున్నాను, దాపుల మీద కూర్చోని అన్నాడు. వారు కనపడితే మాత్రం నేను త్వరగా పలకరించకుండా ముందుకు రాలేను, ఆగుతాను. ఎలా ఉన్నారు వెంకటరత్నం గారు? పెద్దవాళ్ళు ఎవరైనా సరే అక్కడ కూర్చొని ఉంటే వారిని పలకరించి నేను ముందుకు వెళ్తాను. ఎందుకంటే ప్రియులరా, వాళ్ళతో నాకెందుకులే, వీళ్ళతో నాకెందుకులే అనే తలంపు కలిగి ఉంటే మనం మరలా మరొక జీవితాన్ని మరలా చూస్తామో లేదో. ఇక్కడ ఇప్పుడు మంచిగానే ఉన్నాం, కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకేం జరుగుతుందో తెలియదు కదా. అందుకొరకని మనం ఎప్పటికప్పుడు ప్రియులారా సమాధానంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. మనల్ని ప్రేమించే వారిని ఎప్పుడు మనం దూషించడానికి, ద్వేషించడానికి, మోసం చేయటానికి మనం ఎప్పుడు ప్రయత్నము చేయకూడదు.
అలాంటి మనసు కలిగిన వారు ఎక్కడున్నా వారు మచ్చలాగానే ఉంటారు. వారు దేవుని దృష్టిలో చెడ్డ సాక్ష్యాన్ని కలిగి ఉంటారని కూడా ప్రభుపేట నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఎంత అభివృద్ధి చెందినా ప్రియులారా గుర్తుపెట్టుకోండి, ఏం అభివృద్ధి చెందిన ఉపయోగం ఏముంది? మోసం చేసే మనసు వీళ్ళలో నుంచి ఎక్కడ పోయింది అనే సాక్ష్యం వచ్చింది అనుకోండి, ఉపయోగం ఏముంది? అందుకొరకని తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా కుటుంబాన్ని ఏ విధంగానైతే కష్టాల్లో నష్టాల్లోనైనా కాపాడుకుంటూ వచ్చారో, సంఘంలోనికి ప్రవేశించింది మొదలుకొని సంఘంలో కూడా అలాగే సాక్ష్యం కలిగి ఉన్నారు, సేవకుని పట్ల బాధ్యత కలిగి ఉన్నారు అనేటువంటి సాక్ష్యం ఎవరైతే కలిగి ఉంటారో వారు ధన్యులు అని ప్రభుపేట నేను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చాలా మంది అలాంటి మనసు కలిగి లేరు. ఇష్టానుసారమైన నిర్ణయాలతో నచ్చిన విధంగా అడుగులు ముందుకు వేసే భావన కలిగి ఉన్నారు. అలాంటి మనసు లేకుండా గౌరవనీయులు పెద్దలు వెంకటరత్నం గారు ఒక ప్రత్యేకమైన ప్రారంభం మొదలుకొని చనిపోయే వరకు ఒక ప్రత్యేకమైన బాధ్యత కలిగి ఉన్నారు. మరి ఎన్నో పర్యాలు నన్ను ఎంతో ప్రోత్సహించాడు. మరి వారిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. అలాగే పెద్దలలో మరి ఉజ్జలం గారు 21 మంది బాప్తీసం తీసుకున్నప్పుడు ఆ మొట్టమొదటి లిస్టులో ఉజ్జలం గారు ఉంది. చాలామంది పెద్దవారందరూ చనిపోయారండి, చాలామంది చనిపోయారు. మరి ఉజ్జలం గారిని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ప్రియులరా, మరి బాప్తిస్మం తీసుకున్నది మొదలుకొని ఇప్పటి వరకు ఉజ్జలం గారు కూడా పెద్ద జీవితాన్ని కలిగి ఉన్నటువంటి బిడ్డ, ఒక నమ్మకత్వాన్ని కలిగి ఉన్నది. ఈరోజు ఈ విధంగా సాక్ష్యం చెప్పగలుగుతున్నానంటే వారు సాక్ష్యం ఈ విధంగా గ్రామంలో ఉన్న వారందరూ వినేదానికి అర్హులు. ఎందుకంటే నమ్మకత్వం చాలా మంచి విలువనిస్తుంది ప్రియులారా. మోసం చేసే మనసు నువ్వు ఎంత అభివృద్ధి చెందినా అది మచ్చలాగే ఉంటుంది. మోసం చేసే మనసు ఉండకూడదు. ప్రేమించే మనసు కలిగి ఉండాలి, క్షమించే మనసు కలిగి ఉండాలి, అర్థం చేసుకునే మనసు కలిగి ఉండాలి, ప్రోత్సహించే మనసు కలిగి ఉండాలి తప్ప మోసం చేసే మనసు కలిగి ఉండకూడదని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. మరి పరిచర్య ప్రారంభంలో నేను మొన్న కూడా చెప్పాను, మరి ఏం చేద్దాం, ఏదైనా ఒక మందిరం ఏర్పాటు చేసుకోవాలి అనే ఆలోచన కలిగి ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఆ ఇంట్లో ఆ ఇంట్లో పెట్టుకుంటూ ముందుకు అడుగులేస్తా ఉంటే అలా కాదు, ఏదైనా కొంచెం ఒక చిన్న ప్రార్థన స్థలాన్ని ఏర్పాటు చేసుకుంటే మంచిది అని భావించి మరి వెంకటరత్న గారి కుటుంబం వాళ్ళకు దేవుడిచ్చినటువంటి ఆ స్థలం, పాతపాటిలో బావి దగ్గర ఉన్నటువంటి ఆ స్థలం, మంచి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఆ కుటుంబ సభ్యులందరూ కూడా వెంకటరత్న గారి ఫ్యామిలీ, అలాగే మరి మన కుటుంబ సభ్యులు వాళ్ళందరి యొక్క జయరావు గారి కుటుంబం, జయరావు గారు కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలు, వాళ్ళ పెద్దలు, జయరావు గారి యొక్క అన్నదమ్ముళ్ళు సంతానం, అలాగే వెంకటరత్నం గారు వాళ్ళ యొక్క అన్నదమ్ములు సంతానం, వారి బిడ్డలు, వీరు అందరూ కలిసి చక్కగా మరి అక్కడ ఉన్నటువంటి పెద్ద చెట్లను నరికి ఏమండి మంచిగా మందిరం ఏర్పాటు చేసి ప్రార్థన చేసుకునే దానికి అవకాశము కల్పించారు పెద్దలు. చూడండి, మరి వారు చనిపోయినా ఈరోజు వారి గురించి చెప్పుకుంటున్నామంటే మంచి పని చేస్తే తరతరాలు చెప్పుకుంటారు, మోసం చేస్తే ఎప్పటికీ కూడా ఆ మోసాన్ని చెప్పుకుంటారు. కనుక ప్రియులారా, మోసగాళ్ళు అని సాక్ష్యం పలికి చనిపోవటం కంటే కష్టాలైనా నష్టాలైనా నీతి కోసం, క్రమం కోసం, యథార్థత కోసం నిలబడి చనిపోయారు అని చెప్పుకోవటం నలుగురికి మాదిరికరంగా ఉంటుందని కూడా దేవుని పేట నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియులారా, ఆ విధమైనటువంటి విధానం మనందరం కూడా కలిగి ఉండాలి. ఎప్పుడు ఏ సమయంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు కనుక మంచి సాక్ష్యము కలిగి ఉండాలి. ఆ అరుగుల దగ్గర కూర్చున్నప్పుడు నేను అన్నాను, వెంకటరత్నం గారు ఎలా ఉన్నారు, ఆరోగ్యం బాగుందా? అయ్యా బాగానే ఉందయ్యా, నేను బాగానే ఉన్నాను, కాకపోతే ఎప్పుడైనా కాస్త ఆయాసం వచ్చింది, అంతా బాగానే ఉన్నాను. అయితే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా, కొంచెం దేవునికి మహిమార్థంగా జీవించడానికి బాప్తిస్మము తీసుకోవాలి, దేవుని బిడ్డలుగా మారాలి అని చెప్పంటే, అయ్యా తీసుకుంటానయ్యా అని చెప్పని అన్నాడు. ఉజులం గారితో కూడా ఈస్టర్కి తీసుకుందాం బాప్తిస్మం అన్నాడంట. శుక్రవారం రోజు నేను ఉజులం గారిని పలకరించి ప్రార్థించి వెళ్ళటానికి వస్తే మరి వారు ఆ మాటలు చెప్పడం జరిగింది. చూడండి ప్రియులారా, నేను ఒక మాట చెప్తాను. అదేంటంటే, అనుకోకుండా సంభవించినటువంటి మరణం గనుక, ఆయన హృదయంలో ఒక మంచి తీర్మానం ఉంది గనుక ఆ తీర్మానాన్ని దేవుడు అంగీకరించాడు, ఆ తీర్మానాన్ని దేవుడు ఇష్టపడ్డాడు, దేవునికి మహిమార్థంగా దేవుడు ఆయన అంగీకరించబడ్డాడు అని నేను నమ్ముతున్నాను, నేను విశ్వసిస్తూ ఉన్నానని కూడా మరి ప్రభు పేట నేను తెలియజేస్తా ఉన్నాను. వారి యొక్క చిన్న పెద్ద పిల్లలు కూడా నిజంగా ప్రియులారా, మరి గౌరవనీయులు చిన్న కోటేశ్వరరావు గారు కూడా ఎంతో మంది ఎన్నో విధాలుగా ఆయన్ని మాట్లాడి బలహీనపరచాలని ప్రయత్నం చేసినప్పుడు వారి కుటుంబాలలో మరణించే వరకు ఒక నమ్మకత్వాన్ని కలిగి ఉన్నారు. సంఘం పట్ల, దేవుని పట్ల ఒక నమ్మకత్వాన్ని కలిగి ఉన్నారు. ప్రియులారా, మరి దేవుడిచ్చినటువంటి వాగ్దానాలు ఏంటంటే క్రియలను బట్టి దేవుడు ప్రతిఫలాలు ఇస్తాడు. అందుకే మన క్రియలు దేవునికి ఇష్టంగా ఉండాలి, మన మార్పు దేవునికి ఇష్టంగా ఉండాలి. మనం దేవునికి ఇష్టంగా ఉండాలి, దేవునికి ఇష్టంగా ఉండాలని ఎందుకు చెప్తున్నానంటే, ఈ లోకంలో బ్రతుకున్నప్పుడు ఎవరికి చేతైన పనులు వారు చేసుకోవాలి. ఎందుకంటే మనం బ్రతకాలి, అలాగే మన అవసరతలు తీర్చుకోవాలి. దేవుడిచ్చినటువంటి మన బంధువులకు కానీ, లేకపోతే రక్త సంబంధులు కానీ, కుటుంబ ఆ పని ఏంటో చెప్పండి. ఏంటి ఆ పని? అతని గురించిన సాక్ష్యం, అతని మాదిరి, అతను వదిలిపెట్టిన వ్యవస్థ ఏదో ఒక రోజు అతని గురించి మాట్లాడుతూనే ఉంటుంది. అతను జ్ఞాపకం వస్తానే ఉంటాడు, అతను జ్ఞాపకం వస్తానే ఉంటాడు. ఏదో ఒక సందర్భంలో జ్ఞాపకం వస్తానే ఉంటారు. మంచి జ్ఞాపకం వస్తుంది, చెడు జ్ఞాపకం వస్తుంది. మనం చెడు మాట్లాడినప్పుడు, చెడు చేయనప్పుడు దేనికి భయపడనవసరం లేదు. ఆ విధానాలను అంటగట్టిన వారే ఏదో ఒక రోజున ఏడవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మన సాక్ష్యం ఎప్పుడూ దేవునికి ఇష్టంగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. ఈరోజు చెడ్డవారై ఉండి ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడే మనసు మార్చుకోవాలి దయచేసి. చెడ్డవారై ఉంటారు, కానీ ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళు మంచోళ్ళు కాదు, వీళ్ళు మంచోళ్ళు కాదు అని చెప్పి నిందలు వేయటానికి ప్రయత్నం చేస్తారు. కానీ నిందలు వేసేవాళ్ళు ఏమైనా మంచోళ్ళు అంటే వాళ్ళు మంచోళ్ళు కాదు. అంటే స్వార్థం అన్నమాట, వారవలేనితనం. ఇతరులను ఏదో విధంగా చెడ్డ వ్యక్తులుగా మాట్లాడాలి, చెడ్డ వ్యక్తులుగా భావించాలనే తలంపు కలిగినటువంటి వారు ఆ మనస్తత్వాన్ని మార్చుకోవటం మంచిది. దేవునికి మహిమార్థంగా బ్రతకటం మంచిది. అలాగే మారు మనసు, తిరిగి జన్మించడం చాలా మంచి అనుభవం. తిరిగి జన్మించడం అంటే ఏంటి? తప్పిపోయిన కుమారుడు తిరిగి మరలా తన తండ్రి ఇంటికి రావాలని తండ్రి కోరుకున్నాడా? పోయినాడు అంతే పోవాలి, ఇక రాకుండా ఉండును గాక అనుకున్నాడా? ఏమ్మా ఏమండి, ఇప్పుడు మనం కూడా ఈ లోకంలోనికి ఎక్కడి నుంచి వచ్చాం? తండ్రి ఇంటి వద్ద నుండి వచ్చాం. తండ్రి పంపిస్తే వచ్చాం. కానీ మరలా తిరిగి మనం ఎక్కడికి వెళ్ళాలి? ఏదో ఒక రోజు మరలా తిరిగి తండ్రి వద్దకు వెళ్ళాలి. తండ్రి వద్దకు వెళ్ళినప్పుడు తండ్రి మనలను మెచ్చుకునేవాడు, తండ్రి మనలను మెచ్చుకునే వారంగా ఉన్నామా? తండ్రి మనలను శిక్షించే వారంగా ఉన్నామా? ప్రశ్నించుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. తండ్రి మనలను మెచ్చుకోవాలంటే మనం ఏం చేయాలి? తండ్రి చిత్త ప్రకారం ఈ లోకంలో బ్రతకాలి, జీవించాలి, నడవాలి. తండ్రి మనలను కోపగించుకొని అగ్నిలో పడవేయాలంటే ఎలా ఉండాలి? నీ ఇష్టం వచ్చినట్టు ఉండాలి. నీ ఇష్టం, నాకు ఇష్టమైంది రోడ్డు మీద కూర్చుంటా, నా ఇష్టం, ఓకే. నా ఇష్టమైంది ఇంట్లో కూర్చుంటా, ఓకే.